హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఢీ కొట్టుకున్న రెండు విమానాలు మూడు వందల పన్నెండు మంది ప్రాణాలు గాల్లో అంటూ అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అసలు ఏం జరిగింది ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక కలకత్తా ఎయిర్పోర్ట్లో పెను ప్రమాదం తప్పింది. ఒకే రన్వే పైకి రెండు విమానాలు రావడంతో ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో విమానాలు రెక్కలు ఊడిపోయాయి. అయితే ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. దీంతో ప్రయాణికులతో పాటు అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే బుధవారం ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటన తర్వాత పైలట్లను విధుల నుంచి తొలగించాయి. అయితే ఈ ఘటనపై వివరాల ప్రకారం బుధవారం ఉదయం పది గంటల నలభై నిమిషాల ప్రాంతంలో ఎయిర్ ఇండియా విమానం చెన్నైకి వెళ్లేందుకు సిద్ధమవుతుంది. ఇక విమానంలో ఆరుగురు క్యాబిన్ సిబ్బందితో పాటు నూట అరవై మూడు మంది ప్రయాణికులు ఉన్నారు. ఇక మరో విమానం ఇండిగోకి చెందింది కాగా కలకత్తా నుంచి దర్భంగకు వెళ్లేందుకు రెడీ అవుతుంది. అయితే ఈ విమానంలో ఆరుగురు క్యాబిన్ సిబ్బందితో పాటు నూట నలభై తొమ్మిది మంది ప్రయాణికులు అయితే ఉన్నారు. అయితే ఈ రెండు విమానాలు ఒకేసారి రన్వే పైకి వచ్చాయి. అయితే ఈ ప్రమాదంలో ప్రయాణికులంతా సురక్షితంగా ఉన్నారని డీజీసీఏ వెల్లడించింది. విచారణ సమయంలో సిబ్బందిని కూడా విచారిస్తామని తెలిపింది. చూశారు కంటే మొత్తం మీదుగా పెను ప్రమాదం అయితే తప్పినట్లయింది. అయితే ఆ రన్వేపై రెండు విమానాలు ఢీకొనడంతో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. అయితే రెండు విమానాల్లో కలిపి దాదాపుగా మూడు వందల పన్నెండు మంది అయితే సిబ్బంది ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే మూడు వందల పన్నెండు మంది ప్రాణాలు గాల్లో కలిసిపోకుండా పెను ప్రమాదం తప్పినట్లయింది. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.